ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సుదీర్ఘంగా దాదాపు రెండున్నర గంటల పాటు ఏకధాటిగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఈ సంవత్సరం కాలం పాటు వీళ్ళు సాగించిన విధానం, వీళ్ళు ఇంత ముందు ఇచ్చినటువంటి హామీలు, ఇప్పుడు అనుసరిస్తున్న తప్పుడు విధానాలు, ముఖ్యంగా గత ప్రభుత్వము అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా అనేక ఆరోపణలు చేయడం జరిగింది. వాటన్నింటికీ సమాధానం చెప్తూ ఆధారాలతో సహా స్లైడ్స్ను వేసి వివరిస్తూ సుదీర్ఘంగా ప్రసంగించడం జరిగింది. సరే, ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక రాజకీయమైన ప్రస్తావన తేవడం జరిగింది. చాలామంది అప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసినప్పుడు కొంతమంది కూటమిలో నాయకులు కానీ, లేదు కొంతమంది విశ్లేషకులు కానీ, వివిధ పార్టీ వాళ్ళు కానీ, ఇదంతా ఒక డ్రామా, జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి గారు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి ఒక నాటకంగా అభివర్ణించారు. సరే, కొంతమంది నమ్మి ఉండొచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే విజయసాయి రెడ్డి గారి పేరు ప్రస్తావిస్తూ మా పార్టీ నుంచి మా నమ్మకాన్ని కోల్పోయి ఇంకొకరు అధికార ఒత్తిళ్లకు తలొగ్గిపోయినటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాటలను సాక్ష్యంగా తీసుకొని ఈ లిక్కర్ కేసును ఏ విధంగా విచారిస్తారు అనే విధంగా ప్రశ్నించడం జరిగింది. వాస్తవంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పదే పదే ఈ మధ్యకాలంలో ప్రస్తావనకు వస్తున్నటువంటి అంశం లిక్కర్ కేసు. ఈ లిక్కర్ కేసు అనేది గత ప్రభుత్వానికి సంబంధించి ఏదో తప్పులు జరిగినాయని, ఏదో ఎవరికి ముడుపులు ముట్టినాయనే ఉద్దేశంతో కేసు దర్యాప్తు జరుగుతూ ఉంది. అసలు ఈ కేసు అనేది గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఆ విజయవాడకు సంబంధించిన ఒక తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి, తనకేం పెద్ద ఊరు దారి తెలియకపోయినా కూడా ఏదో ఉద్దేశపూర్వక కంప్లైంట్ ఇచ్చి అప్పుడు శాఖాపరమైనటువంటి పరంగా దాన్ని ఫైల్ చేస్తే ఆ తర్వాత ఆ కేసు గురించి ఎవరు పెద్ద ప్రస్తావించలే. ఏ రోజైతే విజయసాయి రెడ్డి గారు ఈ పార్టీ నుంచి బయటకు పోవాలని, పార్టీ నుంచి బయటకు పోయిన తర్వాత సిఐడి వాళ్ళు విచారణ పిలిచినప్పుడు ఆ విచారణకు హాజరై బయటకు వచ్చిన తర్వాత ఈ యొక్క లిక్కర్ కేసుకు సంబంధించి కర్త కర్మ క్రియ అన్నీ కూడా రా కేసు రాజ్ కసిరెడ్డి, తర్వాత వాసుదేవరెడ్డి, ఎవరో కొందరు పేర్లు చెప్పడం జరిగింది. ఆ తర్వాతనే దాని ఆధారంగా దర్యాప్తు జరుగుతుంది. సరే, ఇది తప్పు జరిగిందా లేదా అన్నది ఎటు కేసు ఫైల్ అయింది కాబట్టి, దర్యాప్తు జరుగుతుంది కాబట్టి, న్యాయస్థానంలో పరిశీలిస్తున్నాయి కాబట్టి అంతిమ తీర్పు వచ్చేందుకు వెయిట్ చేద్దాం. కానీ విజయసాయి రెడ్డి గారు చేసిన పని ఏంది? ఆ రోజు రాజీనామా చేస్తూ నాకు రాజకీయాలతో సంబంధం లేదు, నేను వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వ్యక్తి, ఇన్ని కుట్రలకు, ఇంత విశ్వాసఘాతుకానికి నీ మీద ఒక వ్యక్తి పెట్టుకున్న విశ్వాసాన్ని, ఒక వ్యక్తి పెట్టుకున్న విశ్వాసం కాదు, కేవలం ఒక పార్టీలో ఒక పెద్ద పదవి వచ్చిందంటే, ఒక మంచి పొజిషన్ ఇచ్చినారంటే కేవలం పార్టీ అధ్యక్షుడు ఇచ్చినటువంటి, పార్టీ అధ్యక్షుడు ఉన్నటువంటి విశ్వాసమే కాదు, ఆ పార్టీకి సంబంధించి కోట్లాది మంది అభిమానుల యొక్క విశ్వాసాన్ని కోల్పోయే విధంగా ప్రవర్తించడం జరిగింది. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? విజయసాయి రెడ్డి రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ రోజు ఇంకా ఏం మాట్లాడిండు? కోటరీ ఉంది, ఆ కోటరీకి నాకు కొంత గ్యాప్ ఉంది, దానివల్ల ఆ కోటరీ నాకు జగన్మోహన్ రెడ్డి మధ్య గ్యాప్ ఏర్పాటు ఏర్పడే విధంగా కొంత ప్రయత్నించినారు, అందుకే నాకు నచ్చక పార్టీకి పదవులకు రాజీనామా చేసినాను. ఓకే రైట్, నీకు నచ్చలేదు, రాజకీయాలకు దూరంగా ఉండు, కానీ చెప్పిన మాట తప్పినవు కదా. అసలు విజయసాయి రెడ్డి గారు చేసిన పొరపాటు ఏంటంటే, అసలు విజయసాయి రెడ్డి అనేటువంటి వ్యక్తి రాజకీయాలకు సంబంధం లేకుండా కేవలం రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఆర్థికపరమైన అంశాలు చూసుకుంటున్న ఆడిటర్గా ఉండి, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మరణించిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పార్టీ పెట్టిన తర్వాత పార్టీ కార్యక్రమాలను చూసుకుంటే ఇంకా మంచిది, మనకు నమ్మకమైన వ్యక్తి ఉంటే మంచిదనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా అవకాశం లభించినప్పుడు అప్పుడున్న ఎమ్మెల్యేల సంఖ్యల దృష్ట్యా ఒక రాజ్యసభ సభ్యత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం వస్తే దాన్ని విజయసాయి రెడ్డి గారికి ఇచ్చి పార్టీకి సంబంధించిన అన్ని బాధ్యతలు దాదాపుగా ఆయనకి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి తర్వాత విజయసాయి రెడ్డి అనేటువంటి ఒక భావన పార్టీలో కానీ బయట కానీ సమాజంలో కానీ కలిగే విధంగా చేస్తే, అలాంటి పెద్ద బాధ్యతను దాదాపు నువ్వు చివరి స్థాయిలో మరచి దాదాపు ఫస్ట్ టర్మ్ ఒక ఆరు సంవత్సరాల రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నావు. సరే, అప్పుడు కొంతవరకు రాష్ట్రానికి కేంద్రం మధ్య ఉన్న కొన్ని అంశాల పట్ల పరిష్కరించగలిగినావు, ఆ విధంగా ప్రయత్నం చేసినావు. రెండో టర్ము ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందో ఆ తర్వాత నువ్వు అన్న కుట్రలు, ఈ కుట్రలు కూడా ఎందుకు బందాల్సింది వచ్చింది? ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో బీజేపీతో బాగా సన్నిహితంగా ఉండి, సరే సన్నిహితంగా ఉండొచ్చు, తప్పేం కాదు, కానీ ఆ సన్నిహితం అనేది ఎక్కడికి పోయింది? తాను ఉన్నటువంటి ఒక పార్టీని, ఆ పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులను, వాళ్ళందరినీ విశ్వాసాన్ని కోల్పోయే విధంగా నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకునే విధంగా ప్రవర్తించి చివరకు పార్టీ ఓడిపోయిన వెంటనే నేనే కాదు నాతో పాటు ఉన్న రాజ్యసభ సభ్యులందరినీ తీసుకొస్తానని బీజేపీ వాళ్ళకు హామీ ఇచ్చి ఆ విధమైన ప్రయత్నం చేస్తే నిన్ను నమ్మక ఎవరో ఒకరో ఇద్దరు మాత్రమే నీ మాట విని పార్టీ మారితే చివరకు ఆ బీజేపీ వాళ్ళు నిన్ను అసహించుకొని నిన్ను పూర్తిగా సరెండర్ చేసుకునే విధంగా వాళ్ళు మాట్లాడితే విధిలేని పరిస్థితుల్లో నీ పదవిని త్యాగం చేసి ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టేసి నీ రాజకీయ జీవితాన్ని చేజేతులారా నాశనం చేసుకున్నవే. రాజకీయాల్లో ఒక వ్యక్తి ఇంతకంటే హీనంగా ఇంతకంటే దిగజారిపోయే విధంగా ఎవరైనా ప్రవర్తిస్తారా? ఎట్లొచ్చింది నీకు పదవి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఎంతోమంది ఉన్నారు, కానీ నీకు ఎందుకు ఇచ్చిండ్రు అది గుర్తుపెట్టుకోవాలి కదా.
అలాంటివన్నీ మర్చిపోయి ఎవరికో పార్టీలో కోటరీ ఉందని వాళ్ళకు నాకు విభేదాలు ఉంటే ఉండు, నీకు కావాల్సిన పార్టీ కావాలి, అధినాయకుడు కావాలి, వీళ్ళందరితో నీకేం పని? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు తెలిసిన మేర జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ కార్యదర్శిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆ తర్వాత పార్టీ అవసరాల దృష్ట్యా వైవి సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఇంకా ఒకరిద్దరు ఆ పార్టీ పరంగా దగ్గరగా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటూ ఆ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, బొత్స గారు, ఇంకా కొంతమంది దగ్గరగా ఉంటూ పార్టీ కార్యక్రమాలు చూస్తున్నారు. అసలు ఎవరికి లేని ప్రాధాన్యత మీకు ఇచ్చిండ్రు కదా, మీరే కదా పార్టీలో ఒక రకంగా చెప్పాలంటే మీరే అంటారు కదా నెంబర్ టూ పొజిషన్ అని. అలాంటి వ్యక్తి మీ బుర్రలో కలిగిన చెడు ఆలోచనలకు, మీకు ఉన్నటువంటి వ్యక్తిగత అవసరాలను, మీకున్నటువంటి ఇబ్బందులను అధిగమించడానికి ఒక పార్టీ నాశనం చేయాలని, మీ మీద నమ్మకం పెట్టుకున్న ఒక నాయకుని యొక్క జీవితానికి దెబ్బ కొట్టాలని ఇలాంటి ఘాతుకానికి పాల్పడినవే ఏం మాట్లాడాలి విజయసాయి రెడ్డి గారు? ఎంత చిలక పలుకులు పలికారండి. రాజకీయాలతో అవసరం లేదు, వ్యవసాయం చేసుకుంటానని మళ్ళా కొన్ని రోజులకు మాట మార్చి అవసరమైతే నేను మళ్ళీ రాజకీయాలు లేకొచ్చా, ఎవరు చెప్పాల్సిన బాధ్యత నాకు లేదు. ఎక్కడ నీకు నీతి ఉంది? ఈరోజు ఈ మద్యం కేసుకు సంబంధించి నువ్వు చెప్తున్నవే, అదేదో నువ్వు పార్టీలో ఉన్నప్పుడు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు గిన చెప్పింటే అంత ఇంత విలువ ఉండేది కదా, నమ్మే వాళ్ళే నమ్ముదురు కదా. అసలు రాజకీయాలు ఎట్లా జరుగుతాయి? రాజకీయాల్లో ఒక పార్టీలో ఒక పదవి ఇవ్వాలంటే ఎంత విశ్వాసం, నమ్మకం ఉండాలి. సరే, కొన్ని పార్టీలు లాంటి పదవులు అమ్ముకుంటారు అనుకోండి, రాజ్యసభ లాంటి పదవులు మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని పార్టీలు కోట్ల కోట్లకు అమ్ముకుంటారు అనేది వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిస్థితి కాదు కదా. కేవలం నమ్మకం, విశ్వాసం ఉన్న వ్యక్తులకు ఇచ్చాడు కదా. దానిలో భాగంగానే కదా మీకు రెండోసారి అవకాశం ఇవ్వడం. కానీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా విశ్వాసఘాతుకానికి పాల్పడి ప్రత్యర్థుల చేతుల కుట్రలకు పావులుగా మారిపోయి నీ జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేసుకున్నావు. అందుకే అంటుంటారు రాజకీయాల హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయని. దీనికి సజీవ సాక్ష్యం మనకు విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు. సరే పో, నీ బతుకు నువ్వు బతుకు పో, ఎట్టన్నా మాకెందుకు. రైట్, చూద్దాం ఇంకేం జరుగుతాయి.